మిత్రులారా, కథల రైలు వచ్చేసింది. ఈ రైలు రోజు ఒక కొత్త కథను వివిధ రకాల పాత్రలతో మీకోసం తీసుకొని వస్తుంది. రండి, ఆ కథ విని ఆ కథలోని పాత్రలను కలుసుకుందాం. మరి మీరంతా సిద్ధమా?
ఈరోజు యొక్క కథ పేరు Nenu Evaru. దీన్ని రిషికుమార్ రాశారు. ఈ కథను తెలుగులో జగన్నాథ్ అనువదించారు. కథను శ్రద్ధగా వినండి, సరదాగా ఉంటుంది. తర్వాత కథ గురించి చర్చిద్దాం. నాకు రెండు అక్షరాలు గల చిన్న పేరు ఉంది. కానీ నా శరీరం చాలా పెద్దది. నేను చాలా బరువుగా ఉంటాను. పిల్లలు, వృద్ధులు, చిన్నవాళ్ళు అందరూ నా స్నేహితులు. ప్రజలు నన్ను చూడాలని ఆతృతగా ఉంటారు. నన్ను కలవడానికి వేచి ఉంటారు. నాకోసం ఎదురు చూస్తూ కొన్నిసార్లు అలిసిపోతారు. కానీ నన్ను చూడగానే వారి ముఖాలు వెలిగిపోతాయి. వాళ్ళ సంతోషాన్ని చూసి నేను కూడా సంతోషిస్తాను. వేసవిలో, చలికాలంలో, వర్షంలో కూడా నా పని నేను చేస్తాను. వేడిగాలులు లేదా చల్లటి గాలి వీచినప్పుడు నేను అందరికీ ఉపశమనం కలిగిస్తాను. పిల్లలు స్కూల్ నుండి తిరిగి వచ్చినప్పుడు నేను చాలా సంతోషంగా ఉంటాను. కొన్నిసార్లు వారు అంత్యాక్షరి ఆడతారు. కొన్నిసార్లు నృత్యం చేస్తారు. కొన్నిసార్లు పాటలు పాడతారు. నేను కూడా పాడగలను మరియు డాన్స్ కూడా చేయగలను. వస్తూ వెళుతూ నా మీద ప్రయాణం చేస్తున్న వాళ్ళ ఆనందం చూసి నేను కూడా సంతోషంగా ఉంటాను. ఇప్పుడు మీరు నేను ఎవరో గుర్తించి ఉంటారని అనుకుంటున్నాను. ఆహా, ఈ కథ వినడానికి కొత్తగా అనిపించింది కదా! మీరు కూడా శ్రద్ధగా విన్నారని ఆశిస్తున్నాను. అయితే ఈ కథలో ఎవరి గురించి మాట్లాడుతున్నారో మీరు ఊహించండి మరియు చెప్పండి. మీరు ఏ ఏ వాహనాల్లో ప్రయాణించారు? వాటి పేర్లతో జాబితా తయారు చేసి అందులో ఆ వాహనాల చిత్రాలను గీయండి. మనం ఏదైనా వాహనంలో ప్రయాణించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు చేసిన ఆహ్లాదకరమైన యాత్రను గుర్తు చేసుకొని దాని గురించి రాయండి. లేదా ఆడియో రికార్డ్ చేసి మాకు పంపించండి. మరొక కొత్త కథతో రేపు మళ్ళీ కలుద్దాం.